ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై బుచ్చినగర పంచాయతీలోని శాంతినగర్ 9వ వార్డుకు చెందిన షేక్ కరీముల్లా, షేక్ అల్లాబక్షు, షేక్ సల్మాన్, పఠాన్ రఫీ, షేక్ ఇస్మాయిల్ మరియు దాదాపు 50 ముస్లిం మైనారిటీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీని వీడి 9వ కౌన్సిలర్ ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, కోఆప్షన్ సభ్యులు షేక్ దస్తగిరి ఆధ్వర్యంలో కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సమక్షంలో బుచ్చిమండల పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజ, నగర పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు చెర్లో సతీష్ రెడ్డి, Tanguturu Mallikarjun Reddy, Buchi rural cooperative bank chairman Menakuru Sitaramareddy, Ippagunta Vijayabhaskar Reddy, Morla Bharat, Chintala Chalapathi, Katta Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
సిపి పార్టీలో చేరడానికి కారణం ఒకటే, మనకేందంటే ఒకటి, చంద్రబాబు నాయుడు గారు 2024లో బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకొని ఈరోజు మన ముస్లిం మైనార్టీని చాలా దెబ్బతీసిన విషయం అది ఒకటి. మనకేందంటే ఒకటే, మనకు ఒకటే మాట ఒకటే బాట అన్న జగనన్న విధానం మనకు ఆయన్ని సీఎంగా గెలిపించుకోవాలని మన ముస్లిమ్స్ అంతా ఆయన్ని మెజార్టీతో ఈసారి సీఎంగా చేయాలని ప్రతి ఒక్క ముస్లిం సోదరుడికి మాటియ్యాలని నేను గర్వంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ముందు మాటిస్తున్నాను. మన అన్వర్ మన మిత్రుడు, ఈయన మన బుచ్చి మండలానికి ఒకటే మాట, మన మైనార్టీ ముస్లిం సోదరులకి ప్రతి గడప పోయి మనం జగనన్నని గెలిపించుకుందాం, మనం మన ఓటు జగనన్నకే వేద్దాం అని ప్రతి ముస్లిం ఈసారి మన ముస్లిం సత్తా ఏంటో జగనన్నకి మన చంద్రబాబు నాయుడు గారికి తెలిసి రావాలని ఒక దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను. ప్రతి ముస్లిం
అసలు కథ చెప్పు.
చాలా దెబ్బతీసిన విషయం అది ఒకటి. మనకేందంటే ఒకటే, మనకు ఒకటే మాట ఒకటే బాట అన్న జగనన్న విధానం మనకు ఆయన్ని సీఎంగా గెలిపించుకోవాలని మన ముస్లిమ్స్ అంతా ఆయన్ని మెజార్టీతో ఈసారి సీఎంగా చేయాలని ప్రతి ఒక్క ముస్లిం సోదరుడికి మాటియ్యాలని నేను గర్వంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ముందు మాటిస్తున్నాను. మన అన్వర్ మన మిత్రుడు, ఈయన మన బుచ్చి మండలానికి ఒకటే మాట, మన మైనార్టీ ముస్లిం సోదరులకి ప్రతి గడప పోయి మనం జగనన్నని గెలిపించుకుందాం, మనం మన ఓటు జగనన్నకే వేద్దాం అని ప్రతి ముస్లిం ఈసారి మన ముస్లిం సత్తా ఏంటో జగనన్నకి మన చంద్రబాబు నాయుడు గారికి తెలిసి రావాలని ఒక దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను. ప్రతి ముస్లిం
అసలు కథ చెప్పు. ప్రభాకర్ రెడ్డి ముస్లింకి ఇచ్చిన దానికే వెళ్ళిపోయినాడు, అది చెప్పు.
అదే
అది చెప్పు, అది ఇంపార్టెంట్. అది
నా ఒకటే మాటన, ఎన్ని మన రాజకీయ పార్టీల్లో అన్నీ జరుగుతూ ఉంటాయి, కానీ ఒకటి మన ముస్లిం సోదరులకి ఒకటి ఏం చేయాలన్నా ఒకటే పార్టీ చేస్తుంది, అది ysrcp జగన్ పార్టీ అని ఇప్పుడు కూడా చెప్తున్నాను.
నెమ్మదిగా మాట్లాడు, ఆవేశం వద్దు.
అన్నా, మాట్లాడేది ఏం లేదన్నా. ఈ ఎలక్షన్లో కన్ఫామ్గా ఆయన కోసమే పనిచేస్తాం. ఆయన ప్రతి ఒక్కటి ఆయనతో మనం లబ్ధి పొందున్నాం. అమ్మ ఒడి కానివ్వండి, పింఛన్ కానివ్వండి, చేయూత కానివ్వండి, ప్రతి ఒక్కటి మన పొదుపు మహిళలకు రుణమాఫీలు కానివ్వండి. నెల్లూరు మన సిటీ నియోజకవర్గానికి ఖలీల్ బాయ్కి సీట్ ఇచ్చిన దానికి విబిఆర్ ఆయన ముస్లిమ్స్కి ఇచ్చారని పార్టీ నుంచి పోయి తెలుగుదేశంలో చేరడం జరిగింది. కానీ ఒకటే మాట, ముస్లిమ్స్ అనేవాడు ప్రతి ఒక్కటి 5 పూట్ల నమాజ్ చదువుతూ అన్నీ చేసుకుంటూ అన్ని పనులకి సాటిగా వైఎస్ఆర్సీపీని ఎందుకు నమ్ముకున్నాడంటే జగన్ అన్న ముస్లిమ్స్కి ఒక తమ్ముడిగా, ఒక అన్నగా ఆయన ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్క ముస్లిము ఆ పార్టీకి సపోర్ట్ ఇస్తుందని మద్దతు చెప్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.